ఏకత్వం. మనమందరం ఎప్పుడో ఒకప్పుడు ఈ పదాన్ని వినే ఉంటాం. అసలు దాని అర్థమేంటి? ఆ స్థితిని చేరుకోవడం నిజంగా సాధ్యమేనా? సరే, ఈరోజు మనం ఒక ఆధ్యాత్మిక గ్రంథం ఆధారంగా ఈ విషయాలన్నింటినీ లోతుగా పరిశీలించబోతున్నాం. మన గమ్యమేంటి? ఆ దారిలో ఏం తెలుసుకోవాలి? మరీ ముఖ్యంగా ఆ ఏకత్వానికి తాళం చెవేంటో అన్నీ కలిసి కనుక్కుందాం. పదండి, ఈ ప్రయాణాన్ని మొదలు పెడదాం. మన ప్రయాణాన్ని మొదలుపెట్టడానికి ఇంతకంటే శక్తివంతమైన సందేశం ఇంకేముంటుంది చెప్పండి? మిమ్మల్ని మీరు ఎప్పుడూ తక్కువ అంచనా వెయ్యకండి. ఇది కేవలం ఒక మాట కాదండి. ఏకత్వాన్ని సాధించాలనుకునేవారికి ఇది మొదటి మెట్టులాంటిది. మనలో ఉన్న ఆ అపరిమితమైన శక్తిని గుర్తించమని ఇది గుర్తుచేస్తోందన్నమాట. సరే, అసలు మన ప్రయాణం ఎక్కడికో ఒక స్పష్టత ఉండాలి కదా. ముందుగా మన గమ్యస్థానం గురించి మాట్లాడుకుందాం. ఈ గ్రంథం ఏం చెప్తోందంటే, ఈ ఏకత్వం అనేది కేవలం ఒక మంచి ఆలోచనో సిద్ధాంతమో కాదట. అది మన చైతన్యం చేరుకోగల ఒక అత్యున్నత స్థాయి. మరి ఆ స్థాయిలో ఉంటే ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. సో ఏకత్వం అంటే సింపుల్గా చెప్పాలంటే ఇదే. మనందరం ఒకే మూలంలోంచి వచ్చామని, మనమంతా ఒకే విశ్వశక్తిలో భాగమని, ఒకరికొకరు వేరు కాదని పూర్తిగా గ్రహించే ఒక అద్భుతమైన స్థితి. ఆ స్థితిలో ఉన్నప్పుడు మనసులో ఎలాంటి అడ్డంకులు లేకుండా హృదయం ప్రేమ, కరుణలతో నిండిపోతుందన్నమాట.
ఈ రెండింటి మధ్య తేడా గమనిస్తే ఆ మార్పు ఎంత గొప్పదో అర్థమవుతుంది. ఒకవైపు మనం సాధారణంగా అనుభవించే వేర్పాటు భావన, అంటే మూసుకుపోయిన హృదయం, ఇతరులను జడ్జి చేయడం. మరోవైపు ఆ ఏకత్వస్థితి, పూర్తిగా తెరుచుకున్న హృదయం, బేషరతుగా అందరినీ అంగీకరించడం. చూసారా, పరిమితమైన అహం నుంచి జ్ఞానోదయమైన ఆత్మగా మారడం ఎంత అద్భుతమైన పరివర్తనో కదా ఇది.
అయితే సరే, ఆ గమ్యాన్ని చేరుకున్న తర్వాత జీవితం ఎలా ఉంటుంది? మనలో ఎలాంటి మార్పులొస్తాయి? ఈ గ్రంథం ప్రకారం ఆ జ్ఞానోదయమైన ఆత్మకు ఉండే అసాధారణమైన శక్తులేంటో ఇప్పుడు చూద్దాం. ఇది చాలా ఆసక్తికరంగా ఉండబోతోంది. సిద్ధంగా ఉండండి.
ఒక్కసారి ఊహించుకోండి, ఆ స్థితిలో కమ్యూనికేషన్ ఏ స్థాయిలో ఉంటుందో. కేవలం మనుషులతోనే కాదట, ఈ గ్రంథం ప్రకారం రాళ్లతో, చెట్లతో, జంతువులతో, ఆఖరికి దేవదూతలతో, సాక్షాత్తు ఆ దేవుడితో కూడా మానసికంగా సంభాషించవచ్చట. ప్రతిదానితోనూ ఇంత లోతైన సంబంధం ఏర్పడితే ఆ అనుభూతి ఎలా ఉంటుందో కదా.
ఇక ఇది చూడండి, బహుశా అన్నింటికన్నా ఆశ్చర్యపరిచే విషయం ఇదేనేమో. ఆ ఏకత్వ స్థితిలో ఉన్నప్పుడు శరీరంలోని కణాలు కూడా కాంతితో ప్రకాశిస్తాయట. అంటే లోపల జరిగే ఆ గొప్ప మార్పు బయటకు కూడా కనిపిస్తుందన్నమాట. అద్భుతం కదా!
ఆ అద్భుత శక్తులు ఇక్కడితో అయిపోలేదు, ఇంకా ఉన్నాయి. చూడండి, సర్వజ్ఞత అంటే తెలుసుకోవాల్సిందంతా తెలిసిపోవటం, దైవిక ప్రవాహం మీద పూర్తి నమ్మకం ఏర్పడటం. ఇక మనం సాధారణంగా వినే ఏడు చక్రాలే కాదు, ఏకంగా పన్నెండు చక్రాలు పూర్తిగా తెరుచుకుని ఉంటాయట. అంటే మనలోని శక్తికి ఇక ఎలాంటి అడ్డుకట్టా ఉండదన్నమాట.
సరే, ఇప్పుడిదాకా మనం గమ్యమేంటో చూసాం. ఇప్పుడు దాన్ని ఎలా చేరుకోవాలనే విషయానికి వద్దాం. ఈ స్థితిని అందుకోవడానికి ఈ గ్రంథంలో కొన్ని పద్ధతులు, కొన్ని వ్యాయామాలు కూడా సూచించారు. అవేంటో ఇప్పుడు చూద్దాం.
మరి ఆ స్థితిని చేరుకోవడానికి దారేంటి? దీనికోసం ఈ గ్రంథంలో ఒక ప్రత్యేకమైన ధ్యాన పద్ధతిని వివరించారు. చూడండి, మొదట ప్రశాంతమైన చోట కూర్చోవాలి. తర్వాత మనల్ని మనం భూమికి అనుసంధానించుకోవాలి. అలా ఒక్కో అడుగు వేసుకుంటూ చివరికి ఆర్చేంజల్ మెటాట్రాన్ పట్టుకున్న అద్దంలో మన అసలైన దైవిక స్వరూపాన్ని చూడాలట. ఇందులో ప్రతి అడుగు మనల్ని మనలోని దైవత్వంతో తిరిగి కలపడానికే.
ఈ ఏకత్వ భావనను మన రోజువారీ జీవితంలోకి తీసుకురావడానికి కూడా కొన్ని సూచనలు ఇచ్చారు. మొదటిది చూడండి, ఇది చాలా కష్టమైనది. ఎంతటి ఘోరాలు చేసిన వాళ్లకైనా సరే మనసులోంచి ప్రేమను పంపగలగాలి. ఇక రెండవది, ఆహారాన్ని పవిత్ర జ్యామితి ప్రకారం అమర్చుకోవడం. అంటే ఇలాంటి చిన్న చిన్న పనుల్లో కూడా ఆ దివ్యత్వాన్ని చూడొచ్చని అర్థం. ఇక ఇప్పుడు మనం ఈ గ్రంథంలోని చివరి అత్యంత కీలకమైన భాగానికి వస్తున్నాం. ఇక్కడ కొన్ని చాలా శక్తివంతమైన విషయాలు వెల్లడయ్యాయి. అవేంటో చూద్దాం. ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయం చెప్పారు. ఈ గ్రంథం ప్రకారం ఇప్పటివరకు భూమిపై జన్మించిన వారిలో ఎవరో కూడా ఈ ఏకత్వ స్థితిని పూర్తిగా సాధించలేదట. ఇంకా సాధించలేదు. మరింత గొప్ప స్థితిని ఎవరూ చేరుకోనప్పుడు ఈ జ్ఞానం ఇప్పుడు మనకెందుకు అనే ప్రశ్న వస్తుంది కదా?
దానికి సమాధానం ఇక్కడుంది. ఈ గ్రంథం ఒక ఆశ్చర్యకరమైన, చాలా నిర్దిష్టమైన విషయాన్ని చెబుతోంది. అదేంటంటే, ఈ ఏకత్వస్థితి రెండువేల ముప్పై రెండు నాటికి సాధించగలిగేలా మారుతుందట. ఆలోచించండి, ఒకవేళ ఇది నిజమైతే మానవ చైతన్యంలో రాబోయే ఎంత పెద్ద మార్పుకి ఇది సంకేతమో! అయితే ఆ మార్పుకి తాళంచెవి ఏంటి? ఇక్కడే ఉంది ఆ రహస్యం. తాళంచెవేమిటంటే మీరే దేవుడని తెలుసుకోవడం. ఇది వినగానే మనకు ప్రాచీన వేదాంతంలోని అహం బ్రహ్మాస్మి అనే భావన గుర్తొస్తుంది గదా, దాదాపు అలాంటిదే ఇది.
అయితే ఆ తాళం చెవితో పాటు ఏకత్వానికి సంబంధించి మరో రెండు ముఖ్యమైన అంశాలున్నాయి. మొత్తం మూడు. మొదటిది తాళం చెవి, మనమే దేవుడని తెలుసుకోవడం. రెండవది శబ్దం. ఈ స్థితిలో విశ్వంలోని ప్రతి శబ్దము మనలో భాగమైపోతుంది. ఇక మూడవది రంగు. నలుపు తెలుపు అంటే యిన్ మరియు యాంగ్ లాంటి సంపూర్ణ సమతుల్యత. ఈ మూడు కలిసినప్పుడే ఆ ఏకత్వం అనేది పరిపూర్ణమవుతుందన్నమాట.
సరే, ఈ విశ్లేషణను మనం ఒక ఆలోచింపచేసే ప్రశ్నతో ముగిద్దాం. ఒకవేళ ఈ గ్రంథంలో చెప్పిందాన్ని నిజమని అంగీకరిస్తే ప్రపంచంపై మన దృక్పథం ఎలా మారుతుంది? మనల్ని మనం, ఇతరులను, ఈ మొత్తం విశ్వాన్ని చూసే విధానం ఎంతగా మారిపోతుందో ఒక్కసారి ఆలోచించండి. దీని గురించి ఆలోచిస్తూ ఉండండి.